ఇంటర్ ఫలితాల్లో ప్రైవేటు విద్యా సంస్థల విద్యార్థులు రాష్ట్రస్థాయి ర్యాంకులు సాధించారు. ఆల్ఫోర్స్, ఎస్విజేసి, శ్రీ చైతన్య విద్యా సంస్థల విద్యార్థులు అత్యుత్తమ మార్కులు సాధించారు. వారిని ఆయా విద్యా సంస్థల అధినేతలు అభినందించారు. అత్యుత్తమ బోధన, విద్యార్థుల కృషి, తల్లిదండ్రుల తోడ్పాటు వల్లే ర్యాంకులు సాధ్యమైనట్లు చెప్పారు. ప్రకటించిన ఇంటర్ ఫలితాల్లో karimnagar శ్రీ చైతన్య జూనియర్ కాలేజీ విద్యార్థులు ప్రతిభ చాటారు. సెకండ్ ఇయర్ ఎంపీసీలో భూక్యా హారిక మహాలక్ష్మి 988 మార్కులు, బైపీసీలో వివేక్ 987, ఎంఈసీలో ప్రశాంత్ 972 మార్కులు సాధించారు. ఫస్ట్ ఇయర్ ఫలితాల్లో ఎంపీసీలో ఆర్ వైష్ణవి 468, పలువురు విద్యార్థులు 467, 14 మందికి పైగా 466 మార్కులు సాధించినట్లు తెలిపారు కళాశాల చైర్మన్ ముద్దసాని రమేష్ రెడ్డి. వివిధ విభాగాల్లో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను ఆయన అభినందించారు. ఈ సందర్భంగా కళాశాలలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య కళాశాలల director Karra Narender Reddy, dean Jaganmohan Reddy, junior కళాశాలల ప్రిన్సిపల్ మల్లారెడ్డి, తిరుపతి రెడ్డి, శ్రీనివాస్, రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జూనియర్ కళాశాల ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఫలితాలలో మా శ్రీ చైతన్య విద్యార్థులకు అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించడం జరిగింది. మరి వాళ్ళందరికీ నా యొక్క ప్రథమంగా శుభాకాంక్షలు. అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు. మరి అదే రకంగా చాలా కష్టపడి 1 ఇయర్ అంతా కూడా చాలా శ్రమతోని, ఇష్టంతోని, బాధ్యతతోని ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ కూడా కష్టపడి మంచి రిజల్ట్ సాధించారు. అదే రకంగా ప్రిన్సిపాల్స్ని, డీన్ గారిని కూడా అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. మరి రాబోయే రోజుల్లో కూడా అద్భుతమైన ఫలితాలు సాధించడానికి ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉంటాం. మరి శ్రీ చైతన్య స్థాపించినటువంటి అతి కొద్ది సంవత్సరాల్లోనే రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ రిజల్ట్ సాధిస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి మా ఫ్యాకల్టీ అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక అభినందనలు. మరి అదే రకంగా సహకరిస్తున్నటువంటి పేరెంట్స్కి, పిల్లలందరికీ కూడా నా యొక్క అభినందనలు. మరి శ్రీ చైతన్య విద్యా సంస్థలు దాదాపు 30 సంవత్సరాలుగా karimnagarలో వివిధ రంగాలు, వివిధ ఇన్స్టిట్యూషన్స్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. డిగ్రీ కాలేజ్ కానివ్వండి, ఇంజనీరింగ్ కాలేజ్ కానివ్వండి, ఫార్మా కానివ్వండి, ఎంబీఏ, ఎంసీఏ కానివ్వండి. మరి 2019లో కోఇన్సిడెన్స్గా మా 2019 24th April నాడే మన శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ అనేది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇది this is the first day. ఈ రోజుకి 5 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంలో మాకు సాధించినటువంటి రిజల్ట్స్ చాలా అద్భుతంగా అనిపిస్తున్నది.
నేను ఈ ర్యాంక్ సంపాదించడానికి కేవలం మా కాలేజ్ ఇంకా మా ఫ్యాకల్టీ ద్వారానే సాధ్యమైంది. వాళ్ళు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం చదువుకుంటూనే ఈ స్థాయికి చేరుకున్నాను. I just like to thank everyone.
Inter ఫలితాల్లో karimnagar ఎస్విజేసి జూనియర్ కాలేజీ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో దిలీప్ 438 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయి మొదటి ర్యాంకు సాధించారు. BiPC, MPC first year, second ఇయర్లో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను కళాశాల డైరెక్టర్ హరికృష్ణ అభినందించారు. 15 ఏళ్లుగా తమ విద్యా సంస్థలోని విద్యార్థులు ప్రతి ఏడు రాష్ట్రస్థాయి ర్యాంకులు సాధిస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులు అధ్యాపకుల కృషితో పాటు తల్లిదండ్రుల తోడ్పాటుతో కార్పొరేట్కు ధీటుగా విజయాలు సాధిస్తున్నట్లు చెప్పారు.
ఎస్విజేసి విద్యార్థిని విద్యార్థులు ఎప్పటిలాగే విజయదుందుబి మోగించారని చెప్పడానికి గర్వపడతా ఉన్నాం. ఎందుకంటే ఎస్విజేసి అనగానే నిజాయితీ గల విద్యా సంస్థలో నిజాయితీ గల మార్కు అనేది మా యొక్క ట్రేడ్ మార్క్. ఆ కోర్టుని నమ్ముకొని కష్టపడతా ఉన్నాం. లక్షలాది మంది కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్కి ధీటుగా చదువు ఎవరు సొత్తు కాదని అది నిరూపిస్తూ ఉన్నారు మా పిల్లలు గత 10-15 సంవత్సరాల నుంచి. 1-2 సార్లు వస్తుంటే కాకతాళీయంగా వచ్చిందనుకోవచ్చు. 10-15 సంవత్సరాలుగా రాష్ట్ర స్థాయి ర్యాంకుల్లో ఏ రోజు కూడా ఎస్విజేసి విద్యార్థులు లేకుండా లేరండి. దానికి ప్రధాన కారణం ఈరోజు 2023-24 తెలంగాణ ప్రభుత్వం ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో ఎస్విజేసి ఆనిముత్యం 438 మార్కులు. Dilip out of 440 he got state first mark 438 out of 440 he has got 438. That proved what we are. At the same time first ఇయర్లో ఎంపీసీ విభాగంలో 467 out of 470, అలా 66, 65, 65, 36, 35. That is the proceedings we have been providing for the sake of student.
నాకు 438 మార్క్స్ రావడం చాలా ఆనందంగా ఉంది. 10thలో నాకు 8.0 మార్క్స్ వచ్చాయి. కానీ ఎస్విజేసీకి వచ్చాక నా మార్క్స్ రేట్ అనేది ఇంప్రూవ్ అయింది.
I'm joining in this school, in this college. I have scored these many marks. This is because of my faculty. I'm very proud of my teachers and my parents joining me in this college. Thank you for them. And this college is really wonderful.
ఇంటర్ ఫలితాల్లో ఆల్ఫోర్స్ విద్యా సంస్థల విద్యార్థులు విజయభేరి మోగించారు. ఇంటర్ సెకండ్ ఇయర్లో ఎంపీసీలో శృతి, శ్రీహితాలు 468 మార్కులు సాధించారు. 468 మార్కులతో 16 మంది విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో అగ్రస్థానంలో నిలిచి చరిత్ర సృష్టించినట్లు ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ నరేందర్ రెడ్డి తెలిపారు. వీరితో పాటు 65 మంది విద్యార్థులు 467 మార్కులు, 117 మంది విద్యార్థులు 466 మార్కులు సాధించారన్నారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్లలో రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించిన విద్యార్థులను నరేందర్ రెడ్డి అభినందించారు.
Yeah, really a great result. I congratulate all the children who ever present here. Of course, we spent very less time. You know very well our preparation time for the IPE is very less, hardly 1.5 months or maximum 2 months in few cases. Up to that, no one opened the intermediate textbooks, no one opened the study material, no one knows the intermediate model paper also. But even though just 2 months of preparation made our children once again the state rankers, really it's a great. So once again I congratulate all the children. మరి తల్లిదండ్రులను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. చాలా సందర్భాల్లో పేరెంట్స్ చెప్పారు, ఇన్ని రోజులు ఐఐటి నీట్ చెప్తున్నారు సార్, ఇంటర్మీడియట్ ఏం కావాలి ఏం కావాలి. నేను చెప్పాను ఏం కాదండి, మా దగ్గర అంత ఎక్స్పర్టైజ్డ్ ఫ్యాకల్టీ ఉన్నారు, 1 month is enough అన్నాం. కొన్ని క్యాంపస్లో అయితే నిజానికి 1 month కూడా జరగలేదు, అయినా చాలామంది పిల్లలు అద్భుతమైన పర్ఫార్మెన్స్తో ముందుకొచ్చారు. అందుకే చెప్తున్నాం మన వాళ్ళందరూ, ఇది T20 యుగమైనా క్రికెట్ టెస్ట్ మ్యాచ్లు కూడా బాగా ఆడగలరు.
T20 అంటే ఐఐటి నీట్ ఎగ్జామ్స్, టెస్ట్ మ్యాచ్లు అంటే ఇంటర్మీడియట్ ఐపీ డిస్క్రిప్టివ్ పార్ట్. మన వాళ్ళు ఆబ్జెక్టివ్లోనే కాదు డిస్క్రిప్టివ్లోనూ కూడా రాణించగలరు. మన వాళ్ళందరూ అల్ఫోర్స్ అనగానే allrounders, there is no other doubt.